చూసారు కదండి, మా ఇంట్లో వాడే పాన్ అనమాట అండి. అలాగే కుక్కర్లకు కూడా ఈ హ్యాండిల్ ఉంటాయి కదండి, ఈ హ్యాండిల్ కొన్ని రోజులు వాడినప్పటికీ చూడండి ఇలా లూజ్ అయిపోతాయి అనమాట. చూడండి బాగా లూజ్ అయిపోయింది. అలాగే ఇది కూడా అనమాట, ఇది కూడా లూజ్ అయిపోయింది. అయితే ఏంటంటే మా ఆవిడ మొన్న నుంచి ఆయన కొంత బిగించండి బాబు, పనికే చాలా ఇబ్బందిగా ఉంటుంది అంటుంది. సరే బిగించేద్దాం కదండి. చాలా మందికి స్క్రూ ఉంది కదండి, ఈ స్క్రూ బిగించేస్తారు, బిగించేయచ్చు అంతే, బిగించేస్తే టైట్ అయిపోద్ది. కానీ ఈ బిగించేయడం వల్ల మళ్ళీ తొందరగానే లూజ్ అయిపోద్ది అనమాట. అలా లూజ్ అయినప్పుడు మనం ఏం చేయాలంటే, ఆల్రెడీ చూడండి దీనికి వాచర్స్ ఉన్నాయి చూసారా, ఈ స్క్రూకి వాచర్లు ఉన్నాయండి. ఈ వాచర్లు ఏం చేయాలంటే మనం ఇంకో వాచర్ ఎగస్ట్ వేయాలండి. వాచర్ ఇంకో ఎగస్ట్ వేస్తే అది ఫుల్ టైట్ అయిపోయి సెట్ అయిపోద్ది అనమాట. మీకు ఎలాగైనా మీకు చూపిస్తాను ఒకసారి చూడండి, పూర్తిగా ఇప్పేసి మరీ చూపిస్తాను మీకు. చూడండి హ్యాండిల్ ఇప్పేసాను. ఇంకో ఏమున్నాయంటే రెండు వాచర్లు ఉన్నాయండి. అయితే ఈ రెండు వాచర్లు వేస్తే సరిపోదండి, ఇంకో వాచర్ ఎగస్ట్ వేసుకోవాలి. ఇంకో వాచర్ ఇక ఎగస్ట్రా మన దగ్గర ఒకటి ఉంది వాచర్, ఇది కూడా ఎగస్ట్ వేస్తామనుకోండి మనకి ఫిట్టింగ్ చాలా బాగుంటుంది అనమాట. ఇది వేసి బిగిద్దాం, మీకు చూపిస్తాను టైట్నెస్ ఎలా ఉందని. చూసారు కదండి, నేను ఒక ఎగస్ట్రా వాచర్ వేసాను అనమాట అండి. వేసేసి మనం టైట్ చేసేద్దాం. టైట్ చేస్తేనే మనకి ఒక క్లియర్గా మీకు తెలుస్తుంది అనమాట. ఇక గట్టిగా మన బలం ఎంత ఉంటే అంత చూపించేసేయాలి, ఇంకా ఏం చూడక్కర్లేదు. టైట్ అయితే వేస్తారనమాట అండి. చూడండి చాలా స్ట్రాంగ్గా ఉంది, ఇంక చూడక్కర్లేదు అనమాట. ఈ మాత్రం దానికి ఏం చేస్తారంటే అండి, పనిగట్టుకుని కుక్కర్లు బాగు చేసే వాళ్ళ దగ్గర పనిగట్టుకుని అట్టుకెళ్తారు. వాళ్ళు మళ్ళీ ఒక వాచ్ వేసి దానికి మళ్ళీ ఒక 150 తీసుకుంటారనమాట. ఆ డబ్బులు మీకే మిగులుతాయి కాబట్టి ఇది మగవాళ్ళే చేయాలని ఏం లేదండి, ఆడవాళ్ళు కూడా చేసుకోవచ్చు స్క్రూడ్రైవర్ ఉంటేనే. అది ఈ వీడియో ఇంతేనమాట అండి. ఈ వీడియో 10 మందికి ఉపయోగపడుద్ది, మీకు కూడా తెలుసు కదా, మీకు ఒకరికే కాదు 10 మందికి ఉపయోగపడాలి కాబట్టి ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి. అలా వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో చేయండి.